ఐరన్ బాక్స్ పై ఆమ్లెట్, ఎండవేడిలో బండలపై దోశలు వేయడం వంటి చాలా వీడియోలు చూసి ఉంటారు. ప్రస్తుతం అలాంటిదే మరో కొత్త వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఇప్పుడు దోమల రాకెట్పై ఒక మహిళ bread toast చేస్తున్న వీడియో ఆన్లైన్లో హల్చల్ చేస్తుంది. వీడియో చేసిన ఒక వినియోగదారు స్పందిస్తూ ఇలా రాశారు. Bread విత్ మస్కిటో శాండ్విచ్ అంటూ ఫన్నీగా వ్యాఖ్యానించారు. ప్రతిరోజు ఇంటర్నెట్లో జుగాడ్ కొత్త కొత్త వీడియోలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మన భారతీయులు ఇలాంటి జుగాడు పనుల్లో ఎల్లప్పుడూ ముందుంటారు. మన వాళ్ళకు అలాంటి ట్రిక్స్ చాలా సాధారణం. చిన్న టెక్నిక్తో ఏ పనినైనా సింపుల్గా చేయడానికి ప్రయత్నిస్తారు. ఐరన్ బాక్స్ పై ఆమ్లెట్, ఎండ వేడిలో బండలపై దోశలు వేయడం వంటి చాలా వీడియోలు చూసి ఉంటారు. ప్రస్తుతం అలాంటిదే మరో కొత్త వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఇప్పుడు దోమల రాకెట్పై ఒక మహిళ bread toast చేస్తున్న వీడియో ఆన్లైన్లో హల్చల్ చేస్తుంది. వైరల్ వీడియో క్లిప్లో మహిళ దోమల రాకెట్ మంచం మీద కూర్చుని ఉంది. కొన్ని సెకండ్ల తర్వాత ఆమె దానిపై bread ముక్కలను కాల్చింది. క్లిప్ చివర్లో ఆమె bread toast రుచి చూస్తుంది. వీడియోను షేర్ చేస్తూ bread toast చేయడానికి ఇది కొత్త టెక్నిక్ అని మహిళ రాసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఐరన్ బాక్స్ పై ఆమ్లెట్, ఎండవేడిలో బండలపై దోశలు వేయడం వంటి చాలా వీడియోలు చూసి ఉంటారు. ప్రస్తుతం అలాంటిదే మరో కొత్త వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఇప్పుడు దోమల రాకెట్పై ఒక మహిళ bread toast చేస్తున్న వీడియో ఆన్లైన్లో హల్చల్ చేస్తుంది. వీడియో చేసిన ఒక వినియోగదారు స్పందిస్తూ ఇలా రాశారు. బ్రెడ్ విత్ మస్కిటో శాండ్విచ్ అంటూ ఫన్నీగా వ్యాఖ్యానించారు. ప్రతిరోజు ఇంటర్నెట్లో జుగాడ్ కొత్త కొత్త వీడియోలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా మన భారతీయులు ఇలాంటి జుగాడు పనుల్లో ఎల్లప్పుడూ ముందుంటారు. మన వాళ్ళకు అలాంటి ట్రిక్స్ చాలా సాధారణం. చిన్న టెక్నిక్తో ఏ పనినైనా సింపుల్గా చేయడానికి ప్రయత్నిస్తారు. ఐరన్ బాక్స్ పై ఆమ్లెట్, ఎండ వేడిలో బండలపై దోశలు వేయడం వంటి చాలా వీడియోలు చూసి ఉంటారు. ప్రస్తుతం అలాంటిదే మరో కొత్త వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఇప్పుడు దోమల రాకెట్పై ఒక మహిళ bread toast చేస్తున్న వీడియో ఆన్లైన్లో హల్చల్ చేస్తుంది. వైరల్ వీడియో క్లిప్లో మహిళ దోమల రాకెట్ మంచం మీద కూర్చుని ఉంది. కొన్ని సెకండ్ల తర్వాత ఆమె దానిపై bread ముక్కలను కాల్చింది. క్లిప్ చివర్లో ఆమె bread toast రుచి చూస్తుంది. వీడియోను షేర్ చేస్తూ bread toast చేయడానికి ఇది కొత్త టెక్నిక్ అని మహిళ రాసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు.